చిలకలూరిపేట ప్రజా గళం సభలో లావు శ్రీకృష్ణ దేవరాయలు మాట్లాడుతూ బీజేపీ, tdp, jenasena కూటమిని బలపరుద్దాం, అప్పుల ఆంధ్రాను సువర్ణ ఆంధ్రాగా మారుద్దాం, ఇరిగేషన్ ప్రాజెక్టులను పూర్తి చేసుకొని రాష్ట్రాన్ని సుభిక్షం చేసుకుందాం, యువత ఆశలకు రెక్కలు తొడుగుదామని అన్నారు. ఆంధ్ర యువతకు ఆంధ్రాలోనే ఉపాధి కల్పించుకుందాం, బ్రతుకు బండిని లాగుతున్న మహిళమ్మలకు ఆసరాగా నిలబడి 3 సిలిండర్లు అందించుకుందాం, పెన్షన్ను 4000కు పెంచుకుందాం. ముఖ్యంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగిన ఆంధ్రుల అమరావతిని పూర్తి చేసుకుందామని అన్నారు.
నరసరావుపేట పార్లమెంటు సభ్యులు యంగ్ అండ్ డైనమిక్ లావు కృష్ణదేవరాయలు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రజాగళం ఈ సభకి, పల్నాడులో జరుగుతున్న ప్రజాగళం సభకి రాష్ట్రం నలుమూల నుంచి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క ఆంధ్రుడికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, మరీ ముఖ్యంగా మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్న నరేంద్ర మోడీ గారికి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. ప్రజాగళం ఈ సభ ద్వారా ప్రతి ఒక్క వర్గానికి, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వర్గానికి ఒక సందేశం. రైతులకు, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ సంవత్సరం నుంచి 20,000 రూపాయలు ప్రభుత్వం వైపు నుంచి ఇవ్వబోతా ఉన్నాం ఇన్పుట్ సబ్సిడీ కింద. ఆగిపోయిన ప్రతి ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్, పోలవరం నుంచి గోదావరి పెన్న అనుసంధానం నుంచి వరికపూడిశెల దాకా ప్రతి ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా ఈ వచ్చే 5 సంవత్సరాలు పూర్తి చేయాలనే సంకల్పం. ప్రజాగళం ద్వారా ప్రతి ఒక్క మహిళకి, ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్క మహిళకి కూడా, కుటుంబాన్ని నడపటానికి కష్టపడుతున్న ప్రతి ఒక్క మహిళకి కూడా చెప్దాం, ఉచితంగా 3 సిలిండర్లు ప్రతి సంవత్సరం కూడా ఇవ్వబోతున్నాం. ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్క యువతకి కూడా చెప్దాం, వారి కలలకు రెక్కలు తొడుగుదాం, వారికి ఆంధ్ర యువతకి ఆంధ్రాలోనే ఉపాధి కల్పన చేద్దాం. ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్క బీసీకి కూడా, బీసీ సోదర సోదరీమణులందరికీ కూడా 50 సంవత్సరాలు దాటిన వెంటనే 4,000 రూపాయల పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేపడదాం. ప్రతి ఒక్క దళిత సోదర సోదరీమణికి కూడా ఏదైతే ఈ 5 సంవత్సరాల్లో ఆగిపోయిన 27 సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మళ్ళీ పునరుద్ధరిద్దాం. వారందరి బతుకుల్లో కూడా వెలుగులు నింపుదాం.
చివరగా ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా, నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయబడిన అమరావతి రాజధానిని, పనులు మళ్ళీ ప్రారంభిద్దాం, అభివృద్ధి చేసుకుందాం. చివరిగా చెప్పేది ఒకటే, అప్పుల ఆంధ్రప్రదేశ్ నుంచి సువర్ణ ఆంధ్రప్రదేశ్గా ఈ రోజు ఈ పల్నాడులో జరుగుతున్న ప్రజాగళం ద్వారా ప్రతి ఒక్క ఆంధ్రుడికి చెబుదాం, ఈ కూటమిని బలపరచండి, సువర్ణ ఆంధ్రప్రదేశ్ నిర్మించుకుందాం అని చెప్పి ప్రతి ఒక్క ఆంధ్రుడికి చెప్తూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటా ఉన్నాం.